హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇవాళ అయితే నేనైతే బాగాలేదండి. ఇంక ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అయితే షూట్ చేద్దామని చెప్పి మార్నింగ్ మార్నింగే వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ తిరుపతిలో వర్షం అయితే పడుతుందండి. ఇంకా నేను బట్టలు అయితే ఆరేసాను కానీ అయితే అసలు ఆరట్లేదు. ఇంకా మార్నింగ్ havi అయితే చక్కగా లేచి చక్కగా ఆడుకుంటా ఉన్నాడండి మంచిగా. ఇంకా బాగుంది అంతా అని చెప్పి అయితే అనుకున్నాము. వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చక్కగా చూడండి జుట్టు అయితే దువ్వించుకుంటూ చాలా మంచిగా టైం అయితే స్పెండ్ చేశాడు. దాని తర్వాత ఏమైందంటే పడుకున్నాడండి. పడుకొని లెగిసాడు 11 o'clock అట్లాగా. లెగిసినాక నేను ఐరన్ సిరప్ అయితే వేసేసి ఆడుకుంటున్నాడు కదా అని చెప్పి ఐరన్ సిరప్ వేసిన ఒక హాఫ్ అన్ అవర్కి భోజనం అయితే పెట్టాలి, ఆకలి అవుతుంది కదా అని చెప్పి నేనైతే అన్నం కలుపుదామని చెప్పి అన్నం కలుపుతున్నానా. డోర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. డోర్ దగ్గర రోజు ఆడతాడండి, రోజు ఆడతాడు. మరి ఏమైందేమో తెలీదు, ఆడతా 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 పడిపోయాడు. పడిపోవడం పడిపోవడం చెయ్యి అయితే తెగిపోయిందండి. అసలు ఇల్లంతా రక్తం, ఎక్కడ చూసినా రక్తం, రక్తం అయితే అస్సలు ఆగట్లేదు. నేను ఆపాలని చాలా ట్రై చేశాను. అసలు నేనంతా రక్తం అయిపోయాను, పిల్లోడంతా రక్తం, ఇల్లంతా రక్తం, షింక్ అంతా రక్తం. అసలు నాకు చెయ్యి ఎక్కడ కట్ అయిందో కూడా అర్థం కాలేదు. ఇంకా నేను ఏడ్చుకుంటా ఉన్నాను, havi ఏడుస్తున్నాడు, నేను ఏడుస్తున్నాను. అసలు నాకు ఏం చేయాలో కూడా అస్సలు అర్థం కావట్లేదు. నాకు మైండ్ అయితే అస్సలు పని చేయట్లేదు. ఒక్కరిమే ఉంటే అంతే కదా, అసలు బుర్ర పని చేయదు కదా. అస్సలు నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లా, అసలు ఎక్కడ తెగిందో అర్థం కావట్లా. పసుపు పెడుతున్నాను, చెయ్యి అంతా పెడుతున్నాను, అసలు నాకు చెయ్యి ఎక్కడ తెగిందో కూడా అర్థం కావట్లా. చెయ్యి అంతా రక్తం కారిపోతుంది, అస్సలు ఆగట్లేదు. 5 to 6 minutes చూశాను. ఇంకా చూసి మా హస్బెండ్కి అయితే కాల్ చేశాను అనమాట. మా హస్బెండ్కి కాల్ చేస్తే మా హస్బెండ్ అయితే ఇంకా స్టార్ట్ అవుతాను వెంటనే అని చెప్పి అయితే అన్నారు. ఇంక ఇంతలోగా మా ఇంటి పక్కన ఆవిడ చెత్త వచ్చింది మాకు, డే బై డే చెత్త వాళ్ళు వస్తారు, వచ్చింది రా చెత్త పడేద్దు అని బిల్ అయితే కొట్టారు. ఇంక నేను ఏడ్చుకుంటా బాబుకి ఇట్లా చేయి కట్ అయిపోయింది, బ్లడ్ ఆగట్లేదు అని చెప్తే తనైతే లేదులే కంగారు పడకు ఏం కాదు అని చెప్పి తీసుకొని ముందు నువ్వు ఒళ్ళంతా క్లీన్ చేసుకో, బ్లడ్ అయిపోయింది కదా క్లీన్ చేసుకో, ఇల్లంతా క్లీన్ చెయ్యి ఫస్ట్ అని చెప్పి బాబుకి వాటర్ తాపించడానికి ట్రై చేస్తే బాబు అయితే అసలు ఏం తినట్లేదు, తాగట్లేదు, బ్లడ్ అయితే ఆగట్లేదు. ఇంకా నేను ఇల్లంతా అయితే క్లీన్ చేసుకున్నాను. అసలు బట్టల నిండా కర్చీఫ్ పట్టుకుంటే కర్చీఫ్ నిండా కూడా బ్లడ్డే అయిపోయిందండి. నా బిడ్డని, నా haviని నేను ఇలా చూస్తానని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇంకా టైం మనం ఏం చేయలేం కదా. ఇంకేంటంటే ఇంకా తను ఉండి కొంచెం సపోర్టింగ్గా ఉందన్నమాట. అలాగా సపోర్ట్ చేసేవాళ్ళు కూడా కావాలి కదండి. మన ముక్కలమే ఉండి సతమతం అయిపోతుంటే చాలా కష్టం కదా. ఇంకా దాని తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చారు. మా హస్బెండ్ అయితే వచ్చి ఇంకా నన్ను అయితే అస్సలు ఏమనలేదండి. ఇంకా చాలా తిడతారు కదా కొంతమంది అయితే, ఎందుకు చూసుకోలేదు, ఏమైంది అది ఇది అని చెప్పి. మా హస్బెండ్ అయితే నన్ను ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనలేదండి.
ఒక్క మాట కూడా అనలేదు. జాగ్రత్తగా ఉండు చూసుకో అని అన్నారండి. ఒక్క తిట్టు కూడా తిట్టలేదు నన్ను. ఇంకా వచ్చేసారు. ఇంక వచ్చినాక మేమైతే మెడిగో హాస్పిటల్కి అయితే వెళ్ళాము. మేము చూయించుకునే డాక్టరు గవర్నమెంట్ అదే వేరే హాస్పిటల్లో పనిచేస్తుందని చెప్పాను కదా, ఆవిడైతే మెడిగోలో ఉంటారు. ఇది వచ్చేసి 11:30 ఆ టైంలో జరిగింది. ఇంకా 12:30 కల్లా మేమైతే హాస్పిటల్కి వెళ్ళాము. 1 అవరు బ్లడ్ అయితే ఆగలేదండి. ఇంకిక్కడేనండి ఈ డోరే పట్టుకొని నుంచున్నాడు. ఇక్కడ ఇది ఉంది కదా, షార్ప్గా ఉంది, రోజు ఆడతాడా, అది పడిపోయేటప్పుడు దాన్ని సపోర్ట్ తీసుకున్నట్టున్నాడు, బాగా తెగిపోయిందండి చెయ్యి అయితే, మామూలుగా కాదు అసలు. అది ఎన్ని రోజులకి ఇదైద్దో తెలీదు, పోయిన బ్లడ్ ఎప్పుడు సెట్ అయిద్దో కూడా తెలీదు. చాలా అంటే చాలా భయం వేసింది నాకైతే కనుక. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ముందైతే ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్ళి ముందు దానికైతే బ్యాండేజ్ అయితే వేసేసారు. ఇంక దాని తర్వాత ఫోటో అయితే తీసుకొని బ్యాండేజ్ వేయకముందే డాక్టర్కి అయితే చూపించారు. డాక్టర్ అయితే అది తొందరగా హీల్ అయ్యే ప్లేసే, కంగారేం పడద్దు, అక్కడ కొంచెం బ్లడ్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కదా, అందుకే అంత బ్లడ్ పోయినట్టు మీకు అనిపించింది, ప్రాబ్లం ఏం లేదు, మీరైతే టెన్షన్ ఏం పడద్దు అని అయితే చెప్పారండి. అప్పుడైతే నాకు కొంచెం రిలీఫ్ వచ్చింది. ఆవిడైతే నా చేయి తట్టి, అమ్మ నీ ఫేస్లోనే కనిపిస్తుంది టెన్షన్ అంతా, ఏం లేదు కంగారు పడద్దు అని అయితే చెప్పారండి. ఇంకా అక్కడ నుంచి కొంచెం టెన్షన్ అయితే నాకు వదిలింది. ఇంకా ఆ బ్యాండేజ్ అయితే ఒక 2 డేస్ ఉండాలి, దాని తర్వాత రమ్మన్నారండి. ఇంకా ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత హవికి అయితే భోజనం పెట్టేసి నిద్ర లెగిసిన తర్వాత నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను. అప్పటి వరకు నేను అసలు ఫోన్ కూడా పట్టుకోలేదు కనీసం. ఇంకా ఆ సిచ్యువేషన్లో మనం ఫోన్లు వీడియోలు ఎక్కడ తీస్తామండి. ఇంకా మా హస్బెండ్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. మా havi అయితే ఆ బ్యాండేజ్ అయితే ఊడబీకేశాడండి. ఊడబీకేస్తే ఇంకా మళ్ళీ దాన్ని వేసి దారం అయితే కట్టాము. ఎందుకంటే మళ్ళీ ఏ చిన్నది తగిలినా సరే అది చాలా నొప్పి పుడుతుంది కదా పిల్లలకి. ఏమంటారు, పుండుకి పుల్ల మొగుడు అంటారు కదా, అలాగా ఏ చిన్నది తగిలినా మళ్ళీ ఆ పుండుకి నొప్పి వస్తుంది, చాలా ఇబ్బంది పడతాడు పిల్లోడైతే అని చెప్పి మేమైతే జాగ్రత్తగా అది కట్టామా. ఇంకా ఆడుకుంటా ఉన్నాడండి. అప్పుడైతే ఎంత ఏడ్చాడో, అరగంట పైన ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా నేను కూడా ఏడ్చుకుంటా, నాన్న నాదే తప్పు, క్షమించు నాన్న అంటే ఇంక ఏడుపు ఆపేసి నా మొహం చూసి జాలిగా అలా పడుకొని ఉన్నాడండి పాపం పిల్లోడు. ఏం అర్థమైందో ఏమో తెలియదు ఇంకా నాకైతే కనుక. ఇంకా అలాగున్నాడు. ఇంక మేమైతే మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాము. మా హస్బెండ్ అయితే అసలు వేలే కట్ అయిపోయింది అనుకున్నారంట, అది ఫోర్స్గా తగిలింది, వేలే కట్ అయిపోయింది అనుకుంటా టెన్షన్ పడతా వచ్చారంటండి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు కూడా బాబుకి ఎలా ఉంది అండ్ డబ్బులు ఏమన్నా కావాలా అది ఇది అని అడుగుతూ ఉన్నారండి. అలా అడిగే వాళ్ళు కూడా ఉండాలి కదా మనకి. ఇంకా మా అత్తయ్య వాళ్ళు, మా పెద్ద ఆడబిడ్డ అందరూ, మా అమ్మ వాళ్ళు అందరూ కాల్ చేసి ఎలా ఉంది ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. మనకి సుఖం మంచిగా ఉన్నప్పుడు కాదు కదా, బాధల్లో ఉన్నప్పుడు పలకరించే వాళ్ళు కదా కావాలి, అంతే కదండి. మనకు మంచిగా ఉన్నప్పుడు వచ్చి చేసేవాళ్ళు అందరూ ఉంటారు, కానీ బాధల్లో వచ్చి పలకరించే వాళ్ళే కదా మెయిన్. ఇంకా దాని తర్వాత ఇంకా havi అయితే మంచిగా ఆడుకుంటున్నాడు. ఆ పెయిన్ అంతా తగ్గిపోయినట్టుంది. ఇంకా పెయిన్కి కూడా మాకైతే ఒక సిరప్ ఇచ్చారండి. ఆ సిరప్ అయితే వేయమని చెప్పారు 3 పూట్ల. అంటే వాళ్ళకి తెలియదు కదా, ఇంకా అలాగే సిరప్ అయితే వేస్తూ ఉన్నాను. ఆఫ్టర్నూన్ అయితే వేశాను. ఇంక ఈవినింగ్ అయితే havi అయితే ఆడుకుంటున్నాడు. మా ఆయనకేమో మీటింగ్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా బాబు ఇంట్లో ఉంటే అల్లరి చేస్తాడు కదా అని బయటకు అయితే తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ బయట ఈ చిన్న పిల్లోడు ఉంటాడు కదా, పక్కన పిల్లోడు, ఆ పిల్లోడైతే havi బాబు havi బాబు అని భలే ముద్దుగా ఆడిపించుకుంటాడు. ఆయనే చిన్న పిల్లోడా, మళ్ళీ హవిని కూడా ఆడిపిస్తాడనమాట. ఇంకా తమ్ముడికి బాబుకి దెబ్బ తగిలిందా అని అడుగుతూ ఉన్నాడనమాట. ఇంకా అదిగో చూసారు కదా, బ్యాండేజ్ అయితే మళ్ళీ ఒడిబికేసి ఆ పుండునైతే కదిపిచ్చేస్తున్నాడు. అసలు అది ఎక్కడ మళ్ళీ ఇది అయిపోతుందని నాకైతే చాలా భయంగా ఉంది. చూసారు కదా ఎలా తెగిపోయిందో. ఇంకా సరే అని చెప్పి మళ్ళీ మేమైతే హాస్పిటల్కి కాల్ చేస్తే ఉంటారు 5 o'clockకి రమ్మంటే, ఇంకా 5 o'clock అయితే స్టార్ట్ అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ మెడికోకి వెళ్తున్నాము. డాక్టర్ అయితే ఉంటారని చెప్పేసి మేము స్టార్ట్ అయిపోయి ఇంక ఇంట్లో పని ఏమి చేయలేదు, ఎక్కడిదక్కడే ఉంది. ఇంక పిల్లోడికి ఇలా ఉంటే మనం ఏం పని చేసుకోబుద్ది అవ్వదు కదా, అందుకనైతే నేనైతే ఏమీ చేయకుండా అలాగే ఉన్నాను, బాబుని చూసుకుంటా ఉన్నానన్నమాట. నేనైతే చాలా అంటే చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను చెప్పాలంటే కనుక. అసలు ఏంటి ఇలా అయింది, నేను సరిగా చూసుకోవట్లేదా అని చెప్పి. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్నది ఎలా తగులుతుందో తెలియదు. అప్పటికే మేము ఇల్లంతా బేబీ ప్రూఫింగ్ చేసాము, కార్నర్స్ అంతా చేసాము. కాకపోతే ఈ హుక్స్ ఇంత షార్ప్గా ఉంటాయని నాకైతే నిజంగా తెలియదు. ఇంకా వాటికి కూడా ఏదైనా ఆల్టర్నేటివ్ అయితే ఆలోచించాలి, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి. అవి కూడా ఇంక మరి పిల్లలేమో అటు ఇటు తిరుగుతూనే ఉంటారు కదా, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదొక గుణపాఠం అన్నమాట నాకు, పాఠమో గుణపాఠమో ఏదో ఒకటి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏముందండి వాళ్ళకి ఏం తెలుసు పాపం. ఇంకా మేమైతే దాని తర్వాత PS4కి అయితే వచ్చేసాము. రేపు గురువారం కదా, ఇంకా మా హస్బెండ్ అయితే గురువారం రోజు బృహస్పతి దానం అయితే ఇస్తారండి, గురు దానము. దానికోసం నేతి లడ్లు అయితే తీసుకుంటారు. ఇక్కడ PS4లో అయితే ఎన్ని రకాల మెనూ కూడా పెట్టారు చూసారు కదా, ఎన్ని రకాల స్వీట్స్ ఉంటాయో అసలు, ఉండందంటూ ఏముండదు, అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ మన havi బాబు అయితే జుట్టు దూకుంటున్నాడు. సరే వీడియో తీద్దామంటే దువ్వుకోవట్లేదు అనమాట. ఇంకా మేమైతే మళ్ళీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆవిడైతే 7 తర్వాత రమ్మన్నారు. డాక్టరు 5 o'clock వెళ్తే లేరు కదా, వెళ్ళిపోయాము ఇంటికి. మళ్ళీ 7 o'clock అయితే మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా హవీకి అయితే అన్నం పెట్టేసి చేతికి స్నానం కూడా చేయించి ఫ్రెష్ అయితే చేసుకొని తీసుకెళ్తున్నామా. అక్కడ పాటలు వస్తున్నాయి, టీవీ కార్లో ఎఫ్ఎం పెట్టాము. ఇంక ఎఫ్ఎంలో పాటలకి అయితే భలే డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. సరే డ్యాన్స్ వేస్తున్నాడు కదా అని వీడియో తీస్తే అప్పుడైతే ఆపేశాడనమాట. లేదంటే భలే వేస్తున్నాడు. అప్పుడు భలే క్యూట్గా ఉంటాయి కదా ఆ క్యూట్ మూమెంట్స్. ఇంకా నేనైతే ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ లేనప్పుడు నేనైతే ఇంకా వాకింగ్ అది చేసి నేను కూడా అయితే డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను 7 o'clock కల్లా నేను havi. ఇంక ఇక్కడ హాస్పిటల్కి అయితే వస్తే డాక్టర్ అయితే చెక్ చేసి, సరేనమ్మా ఓడిపోయింది కదా పర్వాలేదు, ఈ ఒక్క రోజు నైట్కి ఉండనివ్వండి, తర్వాత లేకపోయినా పర్వాలేదు, ఒకవేళ లేకపోయినా ఆయింట్మెంట్ అయితే రాసుకోండి అని చెప్పి అయితే ఆయింట్మెంట్ ఇచ్చారు. లేదంటే కనుక మనము బ్యాండేజ్ కూడా వేసుకోమని బ్యాండేజ్ కూడా ఇచ్చారు. ఇంట్లోనే వేసుకోవచ్చు అని చూపించారు. ఇంకా అవన్నీ అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా పిల్లలైతే హీలింగ్ కూడా ఫాస్ట్గా ఉంటుంది, వాళ్ళకి పెయిన్ కూడా తెలియదు అన్నారు.
చిక్కి చిక్కి వచ్చే వచ్చే కాకి కాకి ఇచ్చు ఇచ్చు ఇచ్చు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఆ రోజంతా నేనైతే గిల్టీగా ఉన్నానండి. మా హస్బెండ్కి అయితే ఫుల్ హెడేక్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాధపడ్డాము. పిల్లోడికి అసలు ఇలా అయిపోయేసరికి మాకైతే నిజంగా బ్రెయిన్ అయితే పనిచేయలేదండి. చాలా బాధపడ్డాము. కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకా ఫేస్ చేస్తూనే ఉంటాం కదా. ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళు అన్నారు, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయిలే, కంగారేం పడద్దు, దిగులేం పడద్దు అని అయితే చెప్పారండి. కానీ నాకైతే చాలా దిగులుగా అనిపించింది. ఇంకా బ్యాండేజ్ అయితే చేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మధ్యలో కొన్ని కూరగాయలు కావాలైతే కూరగాయలు కూడా తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా చూసారు కదా పిల్లోడు మొహం అయితే. ఇంకా మా మామయ్య కూడా బాబుకు బాగాలేదు కదా అని బయలుదేరి అయితే వస్తున్నారు. ఇంకా ఈరోజు నైట్ అయితే అది వెనస్డే నైట్ అయితే స్టార్ట్ అవుతారు. థర్స్డే మార్నింగ్ అయితే వచ్చేస్తారు ఎర్లీ మార్నింగ్ 5కి అట్లాగా. ఇంక ఇంటికి వచ్చినాక మా హస్బెండ్ కూడా భోజనం చేసేసినాక అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. havi అయితే నిద్రపోయాడు. హవికి సిరప్ అది వేసి ఫీడింగ్ అయితే ఇచ్చేసాము. ఇంకా havi అయితే పడుకున్నాడు. పడుకున్న తర్వాత నేను ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇంతే కదా, మనకు బాగున్నా బాగోపోయినా మనసు ఎలా ఉన్నా సరే మన ఇంట్లో పనులు మనకి చేసుకోక తప్పదు కదా. ఇంకా అలా జరిగిందండి ఇవాళ అయితే. ఇవాళ వ్లాగ్ కూడా నేను ఏం తీయలేకపోయాను, ఇంక ఇదే సరిపోయిందండి నాకైతే. మా అబ్బాయికి ఇట్లా అయిపోయింది. ఇంకా పిల్లలతో ఉన్నప్పుడు మాత్రం దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి సిచ్యువేషన్స్ మనమైతే నిజంగా ఫేస్ చేయలేమండి. మన పిల్లలకి ఇలా అయితే మనం అస్సలు తట్టుకోలేమండి, అది మాత్రం నిజము.
వాళ్ళు సెట్ అయ్యే వరకు చాలా ఇదిగా ఉంటుంది. ఏ చిన్నది తగిలినా మనకి చాలా బాధగా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే అదంతా ఆలోచించుకుంటూ ఇంకా షింక్ ఏరియా, స్టవ్ అక్కడ ఇక్కడ అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా క్లీన్ చేస్తూనే ఉన్నాను. మధ్యలో havi అయితే నిద్ర లెగిసిపోయాడనమాట. ఇంకా సరే మళ్ళీ ఇది ఆపేసి మధ్యలో haviకి అయితే ఫీడింగ్ ఇచ్చేసి అయితే వచ్చాను. మళ్ళీ వచ్చి దాని తర్వాత అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా క్లీన్ చేసేసుకొని దాని తర్వాత వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చాము. అదిగో అది మా ఆయనేమో పిలుస్తున్నాడు, havi ఏడుస్తున్నాడు వెళ్ళు అని చెప్పి వినిపిస్తుంది. ఇక్కడ వాటరు కిందకి వెళ్ళిపోతాయి అని అయితే చెప్తున్నాను. దాని తర్వాత నేనైతే తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ అయితే ఇలాగ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఇట్లా పెట్టేసుకుంటే ఇంకా మనకి ఫ్రెష్గా ఉంటాయి కదా కవర్లో ఉండడం కంటే అని చెప్పేసి. నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు తోటకూర తెచ్చుకున్నాను, ఆకుకూరలు తినట్లేదు కదా అని చెప్పి. దాని తర్వాత నేనైతే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇక్కడ కౌంటర్ టాప్ అంతా చెత్త చెత్తగా ఉంటుంది రోజు, అందుకని అంతా క్లీన్ చేశాను. అక్కడ అంతా ఏం లేకుండా ఫ్రెష్గా నీట్గా ఉండాలని చెప్పేసి. చాలా బాగుంటుంది కదా మార్నింగ్ లేసేసరికి, చాలా మంచిగా అనిపిస్తుంది. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనం రోజంతా కిచెన్లోనే ఉండాలి కదా. మన కిచెన్ అనేది నీట్గా ఉంటే మనకి ఇంకా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది, ఇంకా అక్కడ ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది. చెత్త చెత్తగా క్లమ్జీగా ఉంటే మనకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంక ఈ కుండ అయితే పడేయాలంటే మనసు రావట్లేదండి, ఇంకా అలా పక్కన పెట్టి ఉంచుతున్నాను. havi అయితే పగలగొట్టేశాడు కదా. ఫైనల్గా నా కిచెన్ అయితే ఇలా అయిపోయిందండి. ఇంకా havi అయితే పడుకున్నాడు. ఆ రోజు పడుకునేసరికి 11 o'clock అయిందా. నెక్స్ట్ డే మార్నింగ్ havi అయితే నిదట్లోనే ఆ కట్ట అయితే ఊడబీకేశాడు. ఇంకా షింకులో అంట్లన్నీ తోమేసుకొని బాదం పప్పులు నానబెట్టేసుకున్నాను. రాగి బింది కూడా బయటకైతే తీసుకున్నాను. That's it అండి వీడియో.
ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇంకా haviకైతే అసలు సడన్గా అలా అయ్యేసరికి చాలా ఏడ్చేశాను, చాలా భయమేసింది నిజం చెప్పాలంటే. మా హస్బెండ్ కూడా చాలా భయపడిపోయారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరూ కూడా చాలా బాధపడ్డారు. ఇంకా మా మామయ్య అయితే వస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. రేపు మార్నింగ్ అయితే వచ్చేస్తారు haviని చూడడానికి. మా అత్తయ్య రావడానికి ఏమో కుదరదు. మా చిన్న అత్తయ్యకి కాలు జారి పడిపోయి మా చిన్న అత్తయ్యకి తొంటైతే ఇరిగిపోయింది. దానివల్ల మా అత్తయ్య మా చిన్న అత్తయ్య దగ్గర ఉన్నారు, మా అత్తయ్య వాళ్ళ చెల్లికి. అందుకని మా అత్తయ్య అయితే రావట్లేదు, మా మామయ్య అయితే వస్తున్నారు haviని చూడ్డానికి. ఇంక అంతేనండి, ఇప్పుడైతే బాగానే ఉన్నాడు, ప్రస్తుతానికైతే నిద్రపోతున్నాడు. ఇంకా హాస్పిటల్ నుంచి రాగానే కొంచెం ఫీడింగ్ ఇవ్వగానే పడుకుండిపోయాడు. ఇలాంటి ఇంకొక రోజు మాత్రం రాకూడదని మాత్రం కోరుకుంటున్నాను. అసలు నాకైతే చాలా అసలు బ్రెయిన్ అయితే పనిచేయలేదండి. ఇంకింతే ఇవాళ వీడియో అయితే. ఇంకా నేనేం బ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, ఇంకా haviతోనే సరిపోయింది. ఇంకా ఫోన్ కూడా ఎక్కువ చూడలేదు, ఇంకా haviనే చూసుకుంటా ఉన్నాను. నాదే తప్పు అని చెప్పేసి అన్నం కలిపేలోపు ఎంత పని అయిపోయిందని చెప్పి చాలా బాధపడ్డాను.
కానీ ఇంకేం చేయలేం కదా. ఇంకా మా హస్బెండ్ కూడా నన్ను అయితే ఏమనలేదు. ఇంకా పిల్లలు అన్నాక అట్లా అవుతుంది, ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి. అంత అంత షార్ప్గా ఉందని నాకు అస్సలు తెలీదు haviకి అంత దెబ్బ తగిలేదాకా. అంతేనండి వీడియో. మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అంటే ఇంకా ఇందులో నచ్చడానికి ఏముంటుంది, పిల్లలతో ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు. దాని గురించి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈ వీడియో వల్ల ఎవరైనా చూసి చాలా జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పేసి నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. అయినా కూడా ఇలా అయింది. ఇంకా మన చేతుల్లో ఏముండదు కదా.